నమస్తే, welcome to V News Telangana. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ అన్ని యూనివర్సిటీలలో పనిచేసే పార్ట్ టైం టీచర్లు Telangana All Universities Part Time Teachers Association ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద చేస్తున్న నిరవధిక సమ్మె నేటితో రెండవ రోజుకు చేరుకుంది. పార్ట్ టైం టీచర్లు చేస్తున్న సమ్మెకు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య హాజరై మద్దతు ప్రకటించారు. పార్ట్ టైం టీచర్ల సమస్యలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోకుండా గాలికి వదిలేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా తమకు న్యాయం జరుగుతుందని 15 నెలలుగా వేచి ఉన్నామని అన్నారు. పార్ట్ టైం అధ్యాపకులందరినీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా అప్గ్రేడ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ జీవో నెంబర్ 21ను తక్షణమే రద్దు చేయాలన్నారు. జీవో 21లో పార్ట్ టైం అధ్యాపకుల సర్వీస్ కు సంబంధించిన సవరణ చేయాలన్నారు. లేని పక్షంలో పార్ట్ టైం అధ్యాపకులు ఈ నెల 15వ తేదీ నుంచి విధులను బహిష్కరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. మాకు న్యాయం చేసిన తర్వాత జీవో నెంబర్ 21ను అమలు చేయాలని తెలిపారు.
ప్రత్యేకంగా ఉస్మానియా యూనివర్సిటీతో పాటు మిగతా యూనివర్సిటీలో పనిచేసే పార్ట్ టైం లెక్చరర్లను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం అనే విధంగా కొన్ని పీరియడ్స్ ఇచ్చి శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారు. వీళ్ళకి ఫుల్ టైం వర్క్ లోడ్ ఉంది, పని తీసుకుంటలేరు. కాబట్టి వర్క్ లోడ్ పూర్తి స్థాయిలో ఇచ్చి వీళ్ళ జీతాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని వీరు చేస్తున్న ఉద్యమానికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ప్రభుత్వం ఒకవైపు ఈ అన్ని యూనివర్సిటీల విద్యా సంస్థల్లో కాంట్రాక్ట్ అని, పార్ట్ టైం అని, గెస్ట్ టీచర్లు అని, గెస్ట్ లెక్చరర్లు అని ఈ విధంగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తుంది. ఈ పద్ధతి మార్చి ఇప్పుడు పనిచేస్తున్న తాత్కాలిక ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత పర్మనెంట్ చేస్తూ ఒక కామన్ నిర్ణయం తీసుకుని వెంటనే నిర్ణయించాలి. రెండే పద్ధతులు, ఒకటి పర్మనెంట్ లెక్చరర్లు, రెండవది కాంట్రాక్ట్ లెక్చరర్లు. ఈ పద్ధతి మీద యూనివర్సిటీ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. పార్ట్ టైం ఉద్యోగులకు ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.